హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. మరి ఈరోజు అయితే నేను మీ ముందుకు ఒక మంచి ప్లాట్ఫామ్తో వస్తున్నాను. అదేంటిదంటే ఆన్లైన్ అంటే మనకు ఇన్కమ్ సోర్స్ అనేది ఉంటుంది. ఇందులో ఇన్కమ్ సోర్స్ ఏ విధంగా అంటే కదా, ఇప్పుడు మీరు ఒక మామూలుగా ఎవరికైనా ఇంట్రెస్ట్కి ఇవ్వాలంటే ఎంత ఒక 2%, 3%, లేకపోతే బ్యాంకు మనకి ఎంత ఇస్తుంది, 1% లోపటిని. అయితే మరి ఎల్ఐసి లోపల మనం డబ్బులు నేస్తే ఎంత, కనీసము ఒక 10 సంవత్సరాలు లేకపోతే 15, 20 సంవత్సరాల లోపల డబల్ చేసి ఇస్తుంది, అవునా కదా? అయితే ఈ యొక్క కంపెనీ వచ్చేసి కదా మనకు 6% ఇస్తుంది. అయితే మీరు 1,00,000 రూపాయలు ఎత్తే 1,00,000 రూపాయలకు 6% లెక్క పెట్టుకోండి. అయితే డాలర్ రూపంగా మనకు వస్తుంది. అదేవిధంగా ఇది మనము ట్రస్ట్ అంటే మనం నమ్మే ప్లాట్ఫామ్ ఇది. ఆ company no guarantee no warranty, అది కూడా మీకు చెప్తున్నాను. ఎందుకంటే నేను నమ్మినా, నేను వేసిన, అంటే నేను కేవలం ఒక 1,00,000 రూపాయలు వేసిన, కాకపోతే ఇందులో నా 5 లక్షలు, 10 లక్షలు, 20, 30 లక్షల దాకా కూడా వేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కోటి రూపాయల దాకా కూడా వేసిన వాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళు నమ్మిర్రు, ట్రస్ట్ అంటే మనం నమ్మాలి అంతే, మన నమ్మకం మీద. ఇప్పుడు ఎల్ఐసి ఏదో ఏదో మనం ఆన్లైన్ మార్కెట్ ఏవేవో వేస్తున్నాం, అవి 20 ఏళ్ళ తర్వాత వచ్చే బదులు ఇప్పుడు మన 2 సంవత్సరాల లోపల మన రిటర్న్ అయిపోతుంది, డబుల్ అవుతుంది, అవునా కదా? అయితే ఇది ఇప్పుడిప్పుడే 2-3 సంవత్సరాలు అవుతుంది స్టార్ట్ అయ్యి, కనీసం ఒక 5 సంవత్సరాలు అయితే తప్పకుండా నడుస్తుంది. ఎందుకంటే మనం మొట్టమొదలు ఏదైతే కంపెనీ స్టార్ట్ అయినప్పుడు మనం అందులో ఇన్వాల్వ్ అయితే అందులో మనకు ప్రాఫిట్ కూడా మంచిగానే వచ్చేస్తుంది, అవునా కదా? మరి మీకు గిన ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ యొక్క వీడియో చూసిన వారికి ఎవరికైనా వెయ్యాలి అనిపిస్తే గిన మమ్మల్ని సంప్రదించండి. అయితే ఇది ఏ విధంగానో మీకు ఇప్పుడు చూపిస్తాను. మనము గూగుల్ లోపలికి వెళ్ళాక ఫస్ట్ క్రాస్ మార్కెట్ ఏఐ అని ఉంటుంది. అది మనము క్రాస్ మార్కెట్ ఏఐ ఇక్కడ మనం టైప్ చేశాక ఇక్కడ చూడండి, ఫస్ట్ క్రాస్ మార్కెట్ అని మొట్టమొదలు మనకు చూపిస్తుందిగా, దానిపైన క్లిక్ కొట్టాలి. ఆ తర్వాత ఇక్కడ చూసినట్టయితే మనము ఈ ఓపెన్ చేశాక ఇక్కడ మనకు యూజర్ నేమ్ పాస్వర్డ్ గిన వస్తుంది అన్నట్టు వాళ్ళు కంపెనీ వాళ్ళు మనకి ఇస్తారు. అయితే ఆ కంపెనీ వాళ్ళు ఇచ్చే యొక్క యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇక్కడ వేసి ఈ యొక్క ఇక్కడ మనం క్యాప్చా వేసి దాని తర్వాత మనము సైన్ ఇన్ కొట్టాక ఇక్కడ చూడండి, ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఇక్కడ పక్కపొంటి లెఫ్ట్ సైడ్కు కార్నర్ మీద డాష్ బోర్డ్ అని ఉంటుంది, 4 డాట్స్ ఉన్నాయి చూడండి. దాని మీద క్లిక్ కొట్టినట్టయితే కదా మనకు ఈ యొక్క మనకు ఇన్కము మనది ఎంత అయితే వచ్చిందో ఇప్పటి వరకు, అయితే డైలీ డైలీ మనం చూసుకోవచ్చు మన ఎంత ఇన్కమ్ ఉంటుందో, ఎంత ఇన్కమ్ వస్తుందని. అయితే డైలీ డైలీ మనము కదా ఇక్కడ మనము చూసుకోవచ్చు. అయితే మార్నింగ్ డైలీ మార్నింగే మనకు అప్డేట్ అవుతూ ఉంటుంది మనం ఎంత ఇన్కమ్ వస్తుందనేది. మరి అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, నాదొక ఇన్కమ్ ఇప్పటి వరకు వచ్చేసిన ఇన్కమ్ చూడండి, ఇంతవరకు ఇన్కమ్ వచ్చింది. ఇంకా చాలామంది కదా ఎంతో పెద్ద పెద్ద అమౌంట్ వేసిన వాళ్ళు ఉన్నారు. అయితే మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే మరి చెప్పండి, తొందరనే వెంటనే ఈ యొక్క ఆన్లైన్ యొక్క ప్రాఫిట్ని మరి మీరు కూడా అందుకోండి, పొందండి. Okay friends.